ఓం శాంతి. ఎనిమిది ఐదు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మనస వాచ కర్మణాను మంచిగా చేసుకునే యుక్తి. ఈరోజు బాబా విశేషంగా ఒక విశేష కార్యం కోసం వచ్చారు. ఇక్కడ కూర్చున్న వారందరూ మిమ్మల్ని మీరు నిశ్చయ బుద్ధిగా భావిస్తూ ఉన్నారా? నెంబర్ వారీగా ఉన్నారు. భలే నెంబర్ వారీగా ఉన్నా కానీ నిశ్చయ బుద్ధి ఏనా? నిశ్చయ బుద్ధి అనే బిరుదు ఇవ్వవచ్చా? నిశ్చయంలో నెంబర్ ఉంటుందా లేక పురుషార్థంలో నెంబర్ ఉంటుందా? నిశ్చయంలో ఎప్పుడూ శాతం ఉండదు. నమ్మకము అంటే నమ్మకమే. నిశ్చయంలో నెంబర్ ఉండదు, పురుషార్థ స్థితిలో నెంబర్ ఉంటుంది. నిశ్చయ బుద్ధిలో నెంబర్ ఉండదు. ఉంటే నిశ్చయం ఉంటుంది, లేకపోతే సంశయం ఉంటుంది. నిశ్చయంలో ఒకవేళ కొద్దిగా అయినా మనస్సులో అయినా వాచాలో అయినా కర్మలో అయినా కానీ మనస్సులో ఒక సంకల్పంలో సంశయం ఉన్నా దానిని సంశయ బుద్ధి, అనుమానపు బుద్ధి అంటారు. ఇలా అందరూ నిశ్చయ బుద్ధిగా అయ్యారా? నిశ్చయ బుద్ధికి ముఖ్యమైన పరిశీలన ఏమిటి? పరిశీలించడానికి ఏదైనా ముఖ్య విషయం ఉందా? మీ ఎదురుగా ఎవరైనా క్రొత్త వారు వస్తే వారి చరిత్ర మీరు వినలేదు, అప్పుడు వారిని ఎలా పరిశీలిస్తారు? అక్కడ ఉన్న వారు అన్నారు వైబ్రేషన్స్ ద్వారా అని. ఏ వైబ్రేషన్ ద్వారా పరిశీలన చేస్తారు? ఇప్పుడు ఈ అభ్యాసం చేయాలి. ఎందుకంటే వర్తమాన సమయంలో చాలామంది ప్రజలు పెరుగుతూ ఉంటారు, జ్ఞానంలోకి వచ్చేవారు. కనుక ప్రజలు అని మరియు సమీపంగా వచ్చి వచ్చే వారిని పరిశీలించడానికి చాలా అభ్యాసం కావాలి. పరిశీలన యొక్క ముఖ్య విషయము వారి నయనాల ద్వారా ఏదో ఒక లక్ష్యం వైపు వారు ధ్యాస పెట్టినట్లు అనుభవం అవుతుంది. బాణం వేసేవారు లేదా గురి చూసే మిలిటరీ వారు పూర్తిగా లక్ష్యం యొక్క దృష్టిలో ఉంటారు. వారి నయనాలు, వారి ఆలోచన ఆ సమయంలో ఒకే వైపు ఉంటాయి. అదేవిధంగా పక్కా నిశ్చయ బుద్ధిగా ఉన్న వారి ముఖము ద్వారా వీరు ఒకే గమ్యంలో లీనమైనట్లు అనుభవం అవుతుంది. మీకు ముఖ్య శిక్షణ లభిస్తుంది కదా. ఒకే లక్ష్యాన్ని చూడండి, అంటే బిందువును చూడండి, అంటే అర్జునుడిలాగా మత్స్యంత్రాన్ని ఛేదించారు కదా, అలాగా బిందువును చూడడమే గమ్యాన్ని చూడడం. నిశ్చయ బుద్ధికి గుర్తు ఏమిటి? పూర్తి లక్ష్యం ఉంటుంది. లక్ష్యం కొంచెమైనా గురి తప్పితే ఓడిపోతారు. నిశ్చయ బుద్ధి ఆత్మల నయనాల ద్వారా వారు చూస్తున్నా కానీ మరేదో చూస్తున్నట్లు అనుభవం అవుతుంది. వారి మాటలు కూడా అలాగే వస్తాయి.
ఇది నిశ్చయ బుద్ధి యొక్క గుర్తు. నిశ్చయ బుద్ధికి గుర్తు లక్ష్యము మరియు వారి స్థితి నశాతో ఉంటుంది. ఈ అభ్యాసం ఇప్పుడు చెయ్యండి. ఆ తర్వాత మీ పరిశీలన మంచిగా ఉందా లేదా అనేది నిర్ణయించుకోండి. అలా అభ్యాసం చేస్తూ చేస్తూ పరిశీలన యథార్థంగా అయిపోతుంది. దృష్టి ద్వారా సృష్టి అంటారు కదా, కనుక మీరు వారి దృష్టి ద్వారా మొత్తం సృష్టిని వారిని గురించి పూర్తి తెలుసుకోవచ్చు. మనస వాచ కర్మన మూడింటిని మంచిగా చేసుకోవడానికి కేవలం మూడు పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఆ మూడు పదాలు ఏమిటి? ఈ మూడు పదాలు రోజు మురళిలో కూడా వస్తాయి. మనస్సు కొరకైతే మనస్సులో ఏమనుకోవాలి? నిరాకారి అవ్వాలి అంటే నిరాకారి ఆత్మ. ఇక వాచ కొరకేమంటే ఎలాంటి అహంకారం ఉండకూడదు, నిరహంకారి నమ్రతగా ఉండాలి, మాట్లాడాలి. ఇంకా కర్మన కొరకు ఏ కర్మ చేస్తూ ఉన్నా నిర్వికారిగా, వికారాల అంశం కూడా ఉండకూడదు. మనస్సు కొరకు నిరాకారి, వాచ కొరకు నిరహంకారి, కర్మన కొరకు నిర్వికారి. ఇటువంటి వాచ మరియు మనస్స కర్మణ ద్వారానే దేవతల ప్రత్యక్షత జరుగుతుంది. కనుక నిరాకారి, నిరహంకారి మరియు నిర్వికారి ఈ మూడు విషయాలు స్మృతిలో ఉంచుకుంటే మనస్స, వాచ, కర్మణ మూడు మంచిగా ఉంటాయి. మొదట మీరు మనస్సులో ఎంత నిరాకారి స్థితి ఆత్మ బిందు రూపంలో ఉంటారో అంతగానే నిరహంకారిగా నిర్వికారిగా కూడా ఉంటారు. మొట్టమొదటి నిరాకారి స్థితిలో ఉండాలి. వికారాల యొక్క చెడు వాసన ఉండదు. ఇదే ముఖ్య పురుషార్థం. ఈ మూడు విషయాలు స్మృతిలో ఉంచుకోవడం ద్వారా ఏ విధంగా తయారవుతారు? త్రికాల దర్శిగా కూడా అవుతారు మరియు భవిష్యత్తులో మరలా విశ్వానికి యజమాని అవుతారు. ఇప్పుడు త్రిలోకనాథులుగా త్రికాలదర్శిగా అవుతారు. త్రిలోకనాథులు అంటే మూడు లోకాల జ్ఞానం స్మరణ చేస్తున్నారు. ఇది త్రిలోకనాథ స్థితి. ఎందుకంటే బాబాతో పాటు పిల్లలందరూ కూడా ఉన్నారు. మంచిది. ఓం శాంతి.